Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరికీ ఒక యూస్ఫుల్ రెసిపీతో వచ్చానమాట. ఇదైతే మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి అండ్ మీకు వచ్చిన రిజల్ట్ని అయితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీ ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో ఫుల్గా చూద్దాం. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మనం ఈ దోసకాయతోనే మన ఇంట్లో పచ్చడి ముక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలని అయితే చూపించబోతున్నాను. ఇదైతే మా గార్డెన్లో కాసిన దోసకాయ అనమాట. సో మనకి ఇంట్లో పండించుకున్నామంటేనే ఆర్గానిక్ కదా, ఆర్గానిక్ వాటితో పచ్చడి ముక్కలు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కూడా మీకు చెప్తాను. మీరు కూడా ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూసేసి మా ఛానల్ గ్రోత్కి అయితే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం అండ్ ఈ దోసకాయ పచ్చడి ముక్కలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాం. మనం ఈరోజు చూద్దాం. ఈ రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి ముక్కలు అనమాట. దీనిలోకి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలంటే పల్లీలు, మనము టమాటోస్, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, నెక్స్ట్ కుకుంబర్ తీసుకోవాలన్నమాట. దోసకాయ అయితే కంపల్సరీ దీంట్లోకి. నెక్స్ట్ ఏమో మనము కొత్తిమీర, అంటే మనం మీ ఇంట్లో ఉన్న అవైలబిలిటీని బట్టి తీసుకోండి. పల్లీలు మంచిగా వేయించుకోవాలన్నమాట, లైట్గా మాడిపోకుండా. కొత్తిమీర అండ్ చింతపండు, కొన్నిసార్లు కొత్తిమీర ఉంటుంది, ఉండకపోవచ్చు, మీ అవైలబిలిటీని బట్టి తీసుకోండి. కానీ చింతపండు మాత్రం కంపల్సరీ అనమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి మనము. వీటన్నిటితో ఇప్పుడు దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి అయితే జీలకర్ర కొంచెం వేసుకోండి. మనం ప్రతి దాంట్లో జీలకర్ర వేసుకోవడం వల్ల ఏంటంటే డైజెషన్కి అండ్ మన హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే మీరు తీసుకుంటున్న దాన్ని బట్టి సాల్ట్ తీసుకొని తర్వాత అవసరమైతే మళ్ళీ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందాక చూపించాను కదా, చింతపండు తీసుకోండి. మీ పులుపుకి అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి చింతపండు ఇవన్నీ తీసుకున్న తర్వాత మీరైతే వెల్లుల్లిపాయలు తీసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు అయితే ప్రతి దాంట్లోకి తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అండ్ నెక్స్ట్గా కొత్తిమీర అన్నిట్లో తీసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా ఉంటుందన్నమాట, హెల్త్కి చాలా మంచిది, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. సో ఇవన్నీ తీసుకున్న తర్వాత మనమైతే టమాటోస్, పచ్చిమిర్చీస్ అండ్ ఆనియన్స్ తీసుకోవాలన్నమాట. పచ్చిమిర్చిని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. మీ స్పైస్కి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి అయితే తీసుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. అండ్ ఆనియన్స్ని కూడా తీసుకోండి. లైట్గా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ కూడా మంచి టేస్ట్ వస్తాయన్నమాట. సో నెక్స్ట్ అయితే టమాటోస్ తీసుకోండి. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి అయితే టమాటోస్ అనమాట. వీటన్నిటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా లైట్గా అంటే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ స్మూత్గా గ్రైండ్ చేసుకున్నామంటే మళ్ళీ లాస్ట్కి ఇంకా స్మూత్గా అయిపోతుంది. అందుకే ఇప్పుడు ఫస్ట్ ఇలా గ్రైండ్ చేసుకున్నామంటే తర్వాత పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే పల్లీలు వేసుకొని అండ్ ఇంకా ఏమైనా సాల్ట్ కావాలనుకుంటే వేసుకోండి మీరు, అంటే స్టార్టింగ్లో వేసుకున్నప్పుడు సరిపోలేదు అనుకుంటే. ఇదంతా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరైతే ఒక ప్యాన్ తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకున్న తర్వాత దానిలోకి ఆయిల్ తీసుకొని హీట్ చేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి, అప్పుడైతేనే మనం పోపు దినుసులు వేసినప్పుడు మంచిగా చిట్పట్లాడుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఆవాలు తీసుకుందాం.
ఆవాలు ఇలా మంచిగా చిట్పట్లాడనివ్వాలి. ఆవాలు ఎంత బాగా వేగితే అంత మంచి టేస్ట్ కూడా వస్తుంది మనం పోపు వేయడం వల్ల. సో ఇప్పుడైతే మనము నెక్స్ట్ పోపు దినుసులు, పప్పులు అండ్ కరివేపాకు తీసుకొని అన్నిటినీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకసారి మిక్స్ చేసుకొని. సో ఇవి బాగా వేగనివ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే చాలు. ఎందుకంటే ఎక్కువ వేగడం వల్ల కూడా మాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనం లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. సో ఇవి వేయించుకున్న తర్వాత మనమైతే చట్నీ వేసుకోవాలన్నమాట. చట్నీ వేసుకొని మంచిగా ఆ పోపుతో కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ చట్నీ కొంచెం వేగాలన్నమాట, పచ్చివాసన అంతా పోయే వరకు. ఎందుకంటే అది అలా కొంచెం సేపు కనుక మనము ఆ చట్నీని ఆ పోపుతో పాటు వేయించుకుంటే అప్పుడు దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ అయితే మీకు దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఈ చట్నీలోకి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అయితే మొత్తం చట్నీని దోసకాయ ముక్కల్ని కూడా మిక్స్ చేసుకోండి. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, ఒక 5 మినిట్స్ అలా మీరు పాన్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ దోసకాయ ముక్కలు ఎక్కువ ఫ్రై అవ్వకపోతేనే మంచిగా మనకి తింటున్నప్పుడు క్రంచీ టేస్ట్ వస్తుంది. ఇలా మనం మంచిగా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర కనుక చల్లుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు నోరు బాగాలేనప్పుడు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. దోసకాయ అంటే తెలిసిందే కదా, మన బాడీలో హీట్ తగ్గిస్తుంది. ఇప్పుడు నేను చూపించిన వేలో కనుక మీరు పచ్చడి చేసుకుంటే ఖచ్చితంగా మీరు రైస్ ఎంత తిన్నారో కూడా మీకే గుర్తుండదు అన్నట్టు మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనం నార్మల్గా ఇండియన్స్ అంటేనే పికిల్స్తో చాలా తింటాం కదా, సో అలా ఈ పచ్చడిని కూడా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో మీ రిజల్ట్ని అయితే కమెంట్ చేయండి. అండ్ లాస్ట్గా మనము దీన్ని కొంచెం చల్లారనిచ్చి ఒక బౌల్లోకి అయితే తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదా, ఇదన్నమాట మన అద్భుతమైన దోసకాయ పచ్చడి ముక్కలు. మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే పికిల్ అనమాట ఇది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియో.